rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని శ్మశాన వాటికలో విద్యుత్ దీపాలు వెలగకపోవడంతో టార్చ్ లైట్లు వేసి దహన సంస్కారాలు చేసిన వైనం రుద్రంగి శ్మశాన వాటికలో చోటు చేసుకుంది. వైకుంఠ ధామాల కోసం లక్షలు వెచ్చించి నిర్మించగా కనీసం అధికారులు శ్మశాన వాటికలో విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయకపోవడంతో రాత్రి వేళల్లో దహన సంస్కారాలు చేసేటప్పుడు ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు అంటున్నారు. నిన్నటి రోజున డెంగ్యూతో మృతి చెందిన శ్రీనివాస్ అంత్యక్రియలు రాత్రి సమయంలో కావడంతో శ్మశాన వాటికలో విద్యుత్ దీపాలు వెలక్కపోవడంతో మొబైల్ ఫోన్లు, టార్చ్ లైట్లు వేసి అంత్యక్రియలు నిర్వహించామని అతని స్నేహితులు తెలిపారు. ఎన్నో లక్షలు వెచ్చించి నిర్మించిన శ్మశాన వాటికలో విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని అధికారులను కోరారు.
నిన్నటి రోజున డెంగ్యూతో మృతి చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి రాత్రి వేళలో అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. అక్కడ వీధి దీపాలు కానీ ఎలాంటి లేకపోవడం చాలా బాధాకరం. టార్చ్ లైట్లతోని అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇకనైనా స్పందించి అక్కడ వీధి దీపాలు ఏర్పాటు చేసినట్టయితే బాధ తొలగిన ఉన్నటువంటి అక్కడ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కాబట్టి.